ఆదోని పట్టణ ప్రజలందరూ కూడా నమస్కారాలు. మరి ఈరోజు ఆదోని దాహార్తిని తీర్చే బస్సాపురం ఎస్ఎస్ ట్యాంక్ సంబంధించి మీరు చూశారు, పూర్తి స్థాయిలో కుంగిపోయింది. దాన్ని తాత్కాలికంగా రిపేర్ చేయడానికి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. మరి ముఖ్య అతిథులుగా సోదరుమణి లోకేశ్వర్ గారు, మున్సిపల్ కమిషనర్ కృష్ణ గారు, అదేవిధంగా కాంట్రాక్టర్ అందరూ చాలామంది వచ్చారు, కౌన్సిలర్ మాలుడు చాలామంది వచ్చారు. వీళ్ళందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుతూ త్వరలోనే ముఖ్యమంత్రి గారిని కలిసి పూర్తి స్థాయిలో ఈ ఎస్ఎస్ ట్యాంక్ సంబంధించి ఏవైతే ప్రపోజల్స్ ఉన్నాయో వాటిని కూడా త్వరలోనే తీసుకొస్తాం. ఖచ్చితంగా ఆదోనికి సంబంధించినటువంటి ఏదైతే ఇబ్బంది, ప్రధాన వనరు అయినటువంటి నీటి వనరు ఏదైతే ఇబ్బంది ఉందో దాన్ని తీర్చడానికి, దాన్ని తీర్చే ఎస్ఎస్ ట్యాంక్ సంబంధించి ఈ తాత్కాలిక రిపేర్ పూర్తయిన వెంటనే పూర్తి స్థాయిలో నిర్మాణం చేస్తామని, దీనికి సంబంధించి ఇన్ఛార్జ్ మంత్రివర్యులు నిమ్మల రామనాయుడు గారిని కూడా త్వరలోనే తీసుకొస్తాం. ఆదోని ప్రజలందరూ కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీ అందరి సహాయ సహకారాలతో ఈ ట్యాంకును పూర్తి చేస్తామని తెలియజేస్తాం. ఇప్పుడు సెవెంటీ ల్యాక్స్ అనేది సెవెంటీ ల్యాక్స్ కోటి ఇరవై కోటి ఇరవై లక్షలు అండి తాత్కాలిక.
ఆదోని పట్టణ ప్రజలకు నమస్కారం. ఈరోజు మన ఎస్ఎస్ ట్యాంక్ తాత్కాలిక రిపేరీ అంటే మనకు మన సారి వర్షానికి కూలింది కాబట్టి ఇప్పుడు మనం తాత్కాలిక రిపేర్ చేస్తున్నాము. ఈరోజు దానికోసమే భూమి పూజ చేసినాము. త్వరగా ఈ ప్రాజెక్ట్ వరకు పూర్తి చేస్తామని తెలుపుకుంటున్నాము.
ఆదోని పట్టణ ప్రజలకి ముఖ్యంగా దాహార్తిని తీర్చేటువంటి ఎస్ బస్సాపురం ఎస్ఎస్ ట్యాంక్ అది రెండు వేల ఇరవై ఒకటిలోను ఇరవై మూడులోను అలాగే అనుకోకుండా రెండు వేల ఇరవై ఐదు జూలైలో స్లైడింగ్ అనేది జరిగింది. గతంలో రెండు కూడా రిపేర్ చేయడం జరిగింది. అయినప్పటికీ కొత్తది కొంచెము ప్రమాదకరంగా స్థితిలో ఉండడం వల్ల గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టిలోకి, అలాగే ఎమ్మెల్సీ గారి దృష్టిలోకి, మిగిలిన వారి దృష్టిలో కూడా పెట్టినప్పుడు ఇమ్మీడియట్గా <clears throat> దాన్ని రిపేర్ చేయమని టెండర్లు కాల్ఫర్ చేయడం జరిగింది. దానికి మూడు ఎక్స్టెన్షన్లుగా ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షలకి ఎస్టిమేట్ చేసి టెండర్ పిలిచడం జరిగింది. దాంట్లో భాగంగా మన రాబోయే సమ్మర్ని దృష్టిలో పెట్టుకొని, తర్వాత ఎల్ఎల్సీ వాళ్ళు చేసేటువంటి పనిని దృష్టిలో పెట్టుకొని డెబ్బై రోజుల నుంచి ఎనభై రోజుల లోపల దీన్ని పూర్తి చేయాలని ఒక టార్గెట్ పెట్టుకున్నాము. తర్వాత వేసవిలో కూడా ప్రజలకు ఎలాంటి నీటి నీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. అలాగే ప్రజలు మేము ముఖ్యంగా విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఈ పనులు చేసే కాలంలో ఎప్పుడైనా ఎక్కడైనా కొంచెం అవాంతరం ఏర్పడి సప్లైలో ఏదైనా ఆలస్యమైనప్పుడు ప్రజలు కూడా పూర్తిగా సహకారం అందిస్తూ అలాగే ప- వాళ్ళు ప- చెల్లించాల్సిన పన్నులు కూడా సకాలంలో చెల్లించినట్లయితే మనం ఈ పనిని కూడా పూర్తిగా వెంటనే పరి పరిష్కారం చేసుకోవడానికి ఆస్కారం ఉంది. అలాగే ప్రస్తుతం చేసే వర్క్ తాత్కాలికమైనప్పటికీ మన గౌరవ ఎమ్మెల్యే గారు అలాగే ఎమ్మెల్సీ గారి దృష్టిలో మనకు తా- ప- శాశ్వత పరిష్కారంగా డెబ్బై కోట్లతో గత కలెక్టర్ అయినటువంటి రంజిత్ బాషా గారి ఆధ్వర్యంలో ఒక ప్రతిపాదన కూడా గవర్నమెంట్ పంపించాము. దాన్ని కూడా మనకు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారి వారిద్దరి భుజస్కంధాల మీద పెడుతూ మనకు సె- సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన మొత్తాన్ని కూడా డెబ్బై కోట్లు రాబట్టే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాము. కాబట్టి ఆదోని ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడకుండా, భవిష్యత్తులో కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా నేను చర్యలు తీసుకున్నాం. కాబట్టి ఈ మధ్యకాలంలో తాత్కాలికంగా వచ్చేటన్నిటి కూడా తట్టుకుంటూ మాకు సహకరించినట్లయితే మేము సకాలంలో దీన్ని పూర్తి చేయగలని చేస్తున్నాము. దానికి అందరూ కూడా పూర్తి సహకారం కోరుతున్నాము. Thank you అండి.
ఈరోజు ఎస్ఎస్ ట్యాంక్ రెనోవేషన్ కార్యక్రమం పాల్గొన్న మన ముఖ్య అతిథి మిత్రులు ఎమ్మెల్సీ బిటి నాయుడు గారికి, కమిషనర్ గారికి, ఈ యొక్క ప్రోగ్రాంకి అధ్యక్ష వహించిన చైర్పర్సన్ మేడం గారికి, ఇక్కడ వచ్చేసిన బీజేపీ కార్య కౌన్సిలర్ సురేష్, విజయకృష్ణ వైస్ చైర్మన్ మరియు ఆ, సార్ గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారం. మనము లాస్ట్ మూడు సంవత్సరాల నుంచి ఎస్ఎస్ ట్యాంక్ ప్రాబ్లం చూస్తున్నాము. కానీ పర్మనెంట్ సొల్యూషన్ కాక, పర్మనెంట్ సొల్యూషన్కి నియర్లీ అరవై కోట్లు కావాలా. టెంపరీగా మనము ఈరోజు కొన్ని ఏరియాస్లో రెనోవేషన్ చేసేకి మున్సిపాలిటీ ఫండ్ నుంచి వన్ పాయింట్ టూ క్రోర్స్ వచ్చినందుకు కమిషనర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదములు. ఎందుకంటే నీటి సమస్య రేపు సమ్మర్లో ప్రాబ్లం ఉంటుంది కనుక, సో టెంపరీగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించి ఈ- ఈరోజు భూమి పూజన భూమి పూజ కూడా జరు జరిపినాం. సో ఇంకా చాలా చాలా ఆదోని మున్సిపాలిటీలో అభివృద్ధి కావాలని కోరుతూ ఇంతటితో నమస్కారం.
ఈరోజు బసాపురంలోని ఎస్ఎస్ ట్యాంక్కి సంబంధించినటువంటి తాత్కాలిక పునరుద్ధరణ కార్యక్రమానికి, పూజా కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసి ఉన్నాము. స్థానికంగా ఉండేటువంటి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరైనారు. మున్సిపాలిటీకి సంబంధించినటువంటి జనరల్ ఫండ్లో నుంచి ఒక కోటి ఇరవై లక్షల రూపాయలతోటి తాత్కాలికంగా పనులు ప్రారంభమైనాయి. ఆదోనిలో ఉండేటువంటి పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా తాగునీటి సమస్యను దీని కారణంగా తాత్కాలికంగా తీర్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాము. త్వరలోనే అరవై నుంచి డెబ్బై కోట్ల రూపాయలతోటి శాశ్వతంగా కూడా దీనికి పూర్తిగా రెనోవేషన్ చేసి ప్రజలందరికీ కూడా దాహార్తిని తీర్చేటువంటి ప్రయత్నం త్వరలో చేస్తా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆదూరు విజయకృష్ణ, మార్కెట్ యార్డ్కి సంబంధించినటువంటి వైస్ చైర్మన్.
సౌభాగ్యవతి శ్రీమతి కస్తూరిబాయి నామధేయస్య తమ కుమార్త్యాः ఐశ్వర్య నామధేయస్య అనన్య నామధేయస్య సహ కుటుంబస్య యజమానస్య.
ఇటు చూడు. రైట్.
పేపర్లు పట్టుకో.
Thank you. గెలిచింది కదా రా తమ్ముడు, వైస్ చైర్మన్ దా.
మేము మేము ఎప్పుడు
నమస్తే అక్క. వైస్ చైర్మన్ కిందప్ప.
అక్క మీరు కూడా వస్తే
విజయ్.
యాక్చువల్గా ఉండాల్సింది పంతొమ్మిది, కోరం లేక అవిశ్వాసం అయిపోయింది.
అంటే కోరం లేదు. ఇందరే కొట్టారు దెబ్బను.
కాదు, ఊరికి పిలిచిపోయినాము మేము, కాదు ఊరికి పిలిచిపోయినాము.
ఏయ్.
భద్రం భద్రం.
గణపతయే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గణానాం గణపతిగుం హవామహే కవిం కవీనామపమశ్రమస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనక్షణ్ణోదభిస్సీదసాదనం ఆవాహయామి స్థాపये. బహిష్టామాయో భువస్తాయ భాజయతే సకల దేవీ దేవతాభ్యో నమో నమః. సపుష్పైః పూజయామి. శ్రీ మహాగణాధిపతయే నమః.